ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.
కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. కార్యక్రమంలో ఇప్పుడు చెరుకు పంటలో విత్తనోత్పత్తికి సూచనలు మరియు వేసవిలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త జి రాకేష్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. మన దేశంలో చెరుకు సాగు అనేది చాలా లాభదాయకంగా సాగుతుంది. మన భారతదేశంలో సరాసరి దిగుబడి చూసుకున్నట్టయితే 84 టన్నులు పర్ హెక్టార్కు మనకు దిగుబడి నమోదైంది. అదేవిధంగా తమిళనాడులో 100 టన్నులు ఒక హెక్టార్కి సరాసరి దిగుబడి ఉన్నది. మన తెలంగాణ విషయానికి, రాష్ట్రానికి విషయానికి వస్తే మన దిగుబడి 76 టన్నులు ఒక హెక్టార్కు నమోదు చేయబడింది. దీనిలో చూసుకున్నట్టయితే మన తెలంగాణలో ఈ సరాసరి దిగుబడి తక్కువ నమోదు చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణాలు చూసుకున్నట్టయితే యాంత్రీకరణ లోపాలు, చీడపీడలు, మోడెం పంటలలో యాజమాన్య లోపాలు పాటించకపోవడం వల్ల మనకు దిగుబడులు అనేవి తగ్గుతున్నాయి. అదేవిధంగా యాజమాన్యం విషయానికి వస్తే మొదటగా మనం ప్రాధాన్యం ఇచ్చేది చెరుకు విత్తనము. చెరుకు విత్తనము మొలక శాతము బాగున్నప్పుడే రైతు పొలాల్లో పాపులేషన్ అంటే మొక్కల జనాభా అనేది పూర్తిగా ఉన్నప్పుడే వాటి నుంచి పిలకలు దిగుబడి వాటి నుండి మంచి చెరుకు గడలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా మంచి విత్తనం, ఆ విత్తనం నుంచి వచ్చే జర్మినేషన్ చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. మూడు రకాల చెరుకు రకాలు ఉంటాయి. ఒకటి స్వల్పకాలిక రకము, మధ్యకాలిక రకము, దీర్ఘకాలిక రకము. స్వల్పకాలిక రకాన్ని చూసుకున్నట్టయితే మనకు 10 నెలల్లో చెరుకు పక్వానికి వచ్చే రకాలను స్వల్పకాలిక రకాలు అంటారు. మధ్యకాలిక రకాలని 10 నుంచి 12 నెలలకు చెరుకు పక్వానికి వచ్చే రకాలను మధ్యకాలిక రకాలు అంటారు. దీర్ఘకాలిక రకాలు అంటే ఎక్కువ 12 నెలల తర్వాత పక్వానికి వచ్చే రకాలను దీర్ఘకాలిక రకాలు అంటారు.
ఈ మన ప్రాంతంలో ఈ స్వల్పకాలిక మరియు మధ్యకాలిక రకాలు మాత్రమే మనకు సాగులో ఉన్నవి. చెరుకు మరియు పరిశోధన స్థానం నుండి విడుదలైన కొత్త రకము రుద్రూరు R81 రకాన్ని మన రాష్ట్రానికి అనుగుణంగా తయారు చేయబడింది. ఈ రకము మధ్యకాలిక రకము, 55 నుంచి 60 టన్నుల ఎకరానికి దిగుబడిని కలిగి ఉంటుంది. 19.45% సుక్రోజ్ శాతంను కలిగి ఉంది. ప్రత్యేక లక్షణం చూసుకున్నట్టయితే ఇది ఎర్రకొల్లు మరియు కాటక తెగులను తట్టుకుంటుంది. అదేవిధంగా పీక పురుగు, కాండం తొలిచే పురుగు మరియు పులుసు పురుగు వంటి చీడలను కొంతవరకు తట్టుకుంటుంది. అదేవిధంగా మన రైతులలో పొలాల్లో సాగు చేస్తున్నటువంటి కో 86032 దీన్ని నయన అని పేరుతో పిలుస్తాము. ఈ రకం కాలపరిమితి వచ్చేసి మధ్యకాలిక రకము, అంటే 12 నెలల పక్వానికి వస్తుంది. చెరుకు దిగుబడి 48 టన్నుల నుంచి ఎకరానికి నమోదు చేయబడింది. సుక్రోజ్ శాతము 19.19%గా ఉంటుంది. ఈ ప్రత్యేక లక్షణాలు చూసుకున్నట్టే అయితే ఎర్రకొల్లు మరియు కాటక తెగులను తట్టుకుంటుంది. ఆలస్యంగా కొయ్యడం వలన చెరుకు నాణ్యతను ఈ ప్రభావం చేయకపోవడం అనేది ఈ యొక్క రకం యొక్క ప్రత్యేక లక్షణము. అదేవిధంగా 2003 V46 దీనిని బర్నీ అని పిలుస్తాము. ఇది ఉయ్యూరు పరిశోధన స్థానము నుంచి విడుదల చేయబడింది. ఇది స్వల్పకాలిక రకము, 54 టన్నులు ఒక ఎకరానికి మరియు సుక్రోజ్ శాతము 20.15% మనకు సుక్రోజ్ శాతం నమోదు చేయబడుతుంది. ప్రత్యేక లక్షణాలు చూసుకుంటే ఇది ఎర్రకులను తట్టుకుంటుంది. అదేవిధంగా కో VSI 12121 అంటే దీన్ని మనము రైతుల భాషలో VSI 08005 అని పిలుస్తాము. ఈ రకం కాలపరిమితి మధ్యకాలిక రకంగా ఉంటుంది. చెరుకు దిగుబడి చూసుకున్నట్టయితే 55 టన్నుల నుంచి 60 టన్నులకు ఎకరానికి నమోదు చేయబడింది. అదేవిధంగా ఈ ప్రత్యేక లక్షణాలు చూసుకుంటే ఎర్రకొల్లు మరియు కాటక తెగులను తట్టుకుంటుంది. అదేవిధంగా పీక పురుగును కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. చెరుకులో విత్తనోత్పత్తిలో ప్రధాన సమస్యలను మనం గమనించినట్టయితే చెరుకు అనేది శాఖీయ ఉత్పత్తి ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది కాబట్టి దానికి తొందరగా జీవశక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చెరుకు కొట్టిన ఒక 3 రోజుల లోపే మనం చెరుకును విత్తనంగా ఉపయోగించాలి. అదేవిధంగా ఈ విత్తన మోతాదు మనకు చెరుకులో ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఒక ప్రధాన సమస్యగా మనకు ఏర్పడుతుంది. అదేవిధంగా చెరుకు విత్తనోత్పత్తిలో రైతు స్థాయిలో మెలకువలు చూసుకున్నట్టయితే మనం ఎంచుకునే రకం అనేది చాలా ముఖ్యమైనది. ఎంచుకునే రకం అనేది మన ప్రాంతానికి సరిపడుతుందా లేదా అనేది మనం ముందుగా ఇన్ఫర్మేషన్ని సేకరించాలి. అదేవిధంగా విత్తన సేకరణ అనేది ఒక పరిశోధన స్థానం నుంచి, ఒక ఆథరైజ్డ్ సంస్థ నుంచి మాత్రమే మనం సేకరించాలి. అదేవిధంగా పంట వయసు మనం చూసుకున్నట్టయితే సాధారణంగా రైతులు పక్వానికి వచ్చిన చెరుకు నుంచి విత్తనాన్ని తీయడం వల్ల మనకు చెరుకు యొక్క మొలక శాతం తగ్గడము, అదేవిధంగా చెరుకుల యొక్క పూర్తి సామర్థ్యాన్ని చూపించకపోవడం జరుగుతుంది. అందువల్ల రైతు సోదరులు ఈ విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. 6 నుంచి 8 నెలల వయసు పంట తీసుకుంటే మనకు మొలక శాతం బాగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ 6 నుంచి 8 నెలల చెరుకు విత్తనం మనకు అందుబాటులో లేకపోతే, ఒకవేళ చెరుకు అనేది పక్వానికి రాకముందు మనం చెరుకు విత్తనాన్ని సేకరించడం ఉత్తమము. అదేవిధంగా సమగ్ర యాజమాన్యం, విత్తనం ఉత్పత్తిలో రైతు సోదరులు సమగ్ర యాజమాన్యం అనేది తప్పకుండా చేపట్టాలి. అదేవిధంగా బెరుకుల ఈరివేత, రైతు ఒక ఎకరం పొలంలో రైతు విత్తనోత్పత్తి చేసినట్టయితే ఆ రైతు ఈ క్షేత్ర తనిఖీ అనేది ఈ విత్తనోత్పత్తిలో తప్పకుండా చేపట్టాలి. ఇప్పుడు క్షేత్ర తనిఖీ ఎలా చేపట్టాలి అంటే, చెరుకు అనేది 4 దశలలో మనకు ఉంటుంది. ఒకటి మొలకెత్తే దశ, 2 పిలకల దశ, 3 ఏపుగా పెరిగే దశ, 4 పరిపక్వత దశ. ఈ మొలక దశ అనేది 60 రోజుల వరకు ఉంటుంది. పిలకల దశ అనేది 60 నుంచి 130 రోజుల వరకు ఉంటుంది. ఏపుగా పెరిగే దశ అనేది 130 నుంచి 150 రోజుల మధ్య ఉంటుంది. పరిపక్వత దశ అనేది 250 నుంచి 360 రోజుల మధ్య ఉంటుంది. ఈ దశలలో మనం పూర్తిగా 3 సార్లు మనం ఈ క్షేత్ర తనిఖీ చేసి బెరుకులను ఏరివేయాల్సి ఉంటుంది. ఇలా ఏరివేయడం వల్ల మనకు నాణ్యమైన విత్తనము లభించే అవకాశం ఉంటుంది. బెరుకులు అంటే రైతు సోదరులందరికీ వాళ్ళకు అవగాహన ఉంది. బెరుకులు అంటే ఏదైతే మనం సాగు చేస్తున్న చెరుకు రకము లక్షణం కాకుండా ఇంకా కొత్త లక్షణం కనబడినట్టయితే దానిని బెరుకు అంటాము. ఈ బెరుకులను ఈ 3 దశలలో చెరుకులో తీసివేయాలి. మొదటి మొలకెత్తే దశలో 45 నుంచి 60 రోజుల మధ్య ఒకసారి క్షేత్ర తనిఖీ చేసి మనము ప్రతి సాలు మధ్యలో తిరుగుతూ ఈ మొక్కను గమనించి ఆ మొక్కను బెరుకు ఏదైనా కనబడితే దాన్ని తీసి పారివేయాలి. అదేవిధంగా పిలకల దశ అంటే 130 నుంచి 150 రోజుల మధ్యలో రెండోసారి క్షేత్ర తనిఖీ చేసి మరోసారి సాళ్ళ మధ్య తిరుగుతూ ఈ బెరుకులను గమనించినట్టయితే బెరుకులను ఏరివేయాలి. అదేవిధంగా మూడవసారి ఏపుగా పెరిగే దశ అంటే 150 నుంచి 250 రోజుల మధ్యలో చెరుకులో కూడా మరోసారి క్షేత్ర తనిఖీ చేసి ఈ బెరుకులను తీసివేయాలి. ఇలా తీసివేయడం వల్ల మనకు ఒకే రకమైన విత్తనం అనేది ఉండి రాబోయే పంటకు మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చెరుకు విత్తనాన్ని సేకరించిన తర్వాత తప్పనిసరిగా మనం విత్తన శుద్ధి అనేది చేయాలి. విత్తన శుద్ధి అనేది చెరుకు ముక్కలుగా నరికిన తర్వాత 1 గ్రామ్ కార్బండిజము 0.225 ఇమిడాక్లోప్రిడ్ను 1 లీటర్ నీటికి కలిపి దాన్ని 45 నిమిషాలు మనం నానబెట్టిన తర్వాతనే విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం వల్ల మొదటగా ఆశించే పీక పురుగు, విత్తనం ద్వారా వచ్చే పొలుసు పురుగు వంటి చీడపీడలను మనము ముందుగానే సమర్థవంతంగా కాపాడుకోవచ్చు.
ఈ విధంగా చెరుకు విత్తనంలో నాణ్యత పాటించడం వలన అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేసవి కాలంలో చెరుకు పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్టయితే ఏప్రిల్ మే మాసంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలకు తట్టుకునేలా పిలక దశలో ఉన్న చెరుకు పంటను నీటి ఎద్దడికి గురి కాకుండా కాపాడుకోవడం కొరకు రైతులు కొన్ని మెలకువలు పాటించాలి. చెరుకు ముఖ్యంగా సంవత్సరం పొడవు ఉండే పంట కాబట్టి ముఖ్యంగా డిసెంబర్ జనవరి మాసాలలో వేసిన చెరుకు పంట ఏప్రిల్ మే మాసంలో పిలకలు పెంచే దశలో ఉంటుంది కాబట్టి ఈ పంట ఎక్కువ నీటి ఎద్దడికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాపాడుకోవడానికి నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో తేలికపాటి నేలల్లో 7 రోజులకు ఒకసారి, బరువు నేలల్లో 10 నుంచి 15 రోజులకు ఒకసారి పిలక దశలో ఉన్న చెరుకు పంటకు నీటిని తడిని అందించాలి. తడికి తడికి మధ్య వ్యవధిని పెంచి ఆ పైరు తట్టుకునే శక్తిని కలగజేయాలి. నీటి వసతి తక్కువగా ఉండి పంట నీటి ఎద్దడికి గురయ్యే పరిస్థితుల్లో చెరుకు చెత్తను ఎకరానికి 1.25 టన్నుల చొప్పున మొక్క మరియు కార్చి తోటకు పరచడం వలన నీటి ఎద్దడిని కొంతవరకు తట్టుకుంటుంది. నీటి ఎద్దడి ఉన్న చోట ముచ్చెలు నాటిన తర్వాత చెరుకు చెత్తను బోదెలో పరచుట వలన నేలలో తేమ నిలిచి ఉండి పీక పురుగు తాకిడిని కూడా అరికడుతుంది. మొక్క మొదళ్లకు మట్టిని ఎగదోయడం వల్ల పురుగులు నశిస్తాయి. చెత్తను మందంగా కప్పడం వలన తోటలో మొలక శాతము, కార్చి తోటలో పిలకల సంఖ్య తగ్గుతుంది. పురుగులు, తెగులు సోకిన తోటల నుండి చెత్తను తీసుకోకూడదు. అదేవిధంగా చెదలు ఎక్కువగా ఆశించే ప్రాంతాల్లో చెత్త కప్పే ముందు క్లోరోపైరిఫాస్ 50% మందును లీటర్ నీటికి 5 ml చొప్పున కలిపి ఆ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. నీటి వసతి తక్కువగా ఉండి వేసవికాలంలో పంట బెట్టకు గురైనట్టయితే 2.5% యూరియా మరియు పొటాషియం ద్రావణాన్ని పిచికారీ చేయడం వల్ల నీటి ఎద్దడిని మనం కొంతవరకు నివారించవచ్చు. నీటి లభ్యత తక్కువ ఉన్నప్పుడు బిందు సేద్యం ద్వారా నీటిని పొదుపుగా వాడుకోవడము మనకు లాభదాయకంగా ఉంటుంది. లేత చెరుకు పంటల్లో ముఖ్యంగా వేసవి కాలంలో పీక పురుగు ఎక్కువ నష్టపరుస్తూ ఉంటుంది. వర్షాధారపు చెరుకుపై వీటి తాకిడి ఎక్కువగా ఉంటుంది. భూమి ఉపరితలం కనుపు వచ్చిన తర్వాత ఈ పురుగులు కాండం తొలచడం ప్రారంభించి మొక్క లోపలికి చొచ్చుకుని పోయి లోపల భాగాన్ని తినేయడం వలన మువ్వలు ఎండిపోయినట్టు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ చనిపోయిన మొక్కలను పీకేసి వాటిని కాలబెట్టాలి. దీని నివారణకు పురుగు ఆశించిన తోటల్లో 3 ml chlorpyrifos 20 EC లేదా 0.75 ml chlorantraniliprole లేదా పిప్రోనిల్ 3 ml లేదా థయోమిథెక్సమ్ 0.75 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పంట నాటిన 30 రోజుల తర్వాత 2 సార్లు పిచికారీ చేయడం వల్ల పీక పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అంతేకాకుండా జీవ నియంత్రణ పద్ధతిలో టైకోగ్రామా నికోలస్ గుడ్లు పరాన్నజీవిని ఎకరానికి 20,000 చొప్పున 30 రోజుల వ్యవధిలో 4 సార్లు విడుదల చేయడం వల్ల ఈ పీక పురుగును అరికట్టవచ్చు. ఈ విధంగా వేసవి కాలంలో చిన్న మెలకువలు పాటించడం వల్ల మన చెరుకు పంటను అధిక ఉష్ణోగ్రతల బారి నుండి కాపాడుకుని అధిక దిగుబడులు పొందడానికి రైతు సోదరులకు అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు చెరుకు పంటలో విత్తనోత్పత్తికి సూచనలు మరియు వేసవిలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త జి రాకేష్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు రైతన్న జరపైలం ముచ్చట్లు వింటారు.
కప్పమ్మ నీలాడే కడవన్నీ నీలాయే వానదేవుడా వరద దేవుడా, ఈగమ్మ నీలాడే ఇల్లన్నీ నీలాయే వానదేవుడా వరద దేవుడా, వానల్లు కురవాలి వానదేవుడా వర్షాలు పండాలి వానదేవుడా, వానల్లు కురవాలి వానదేవుడా వర్షాలు పండాలి వానదేవుడా వానదేవుడు. అగో ఆ దూరంలో కూర్చున్న వాళ్ళు మనోళ్ళు లెక్కనే ఉన్నారు. పూర్ణకా, ఓ పూర్ణకా!
ఆ రవి రారా, నీకోసమే చూస్తున్నా.
వస్తున్నా వస్తున్నా. ఇద్దరు కూర్చుండి ఏం చేస్తున్నారు పొలంలో? ఆకులు కనబడుతున్నాయి, కట్టెలు కనబడుతున్నాయి, వంటలు గిట్లా చేస్తుర్రు ఏంది? అమ్మా ఆవు పూర్ణక్క, ఇవన్నీ ఏంది గిట్లా ఆకులు పరుచుకున్నారు ముంగట, ఏం చేస్తుర్రు ఏంది?
అబ్బా రవి వచ్చినావా? నీకోసమే చూస్తున్నాం అప్పటి సంది, ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అని ఫోన్ చేద్దామంటే ఇద్దరం ఫోన్లు ఇంటికన్నా పెట్టొచ్చినాం.
ఏంది ఆకులు మొత్తం పరిచిర్రు పొలంలో, ఏం చేస్తుర్రు ఏంది?
నాకేం తెలుసు రవి, ఇగో పూర్ణకేం చెప్తా చేయాలి కదా. నాకు వారం రోజుల కింద చెప్పింది, మనూళ్ళగా చెరుగట్లెంబట కాళ్ళగట్లెంబట చెట్లున్నాయి కదా, కింద రాళ్ళ ఆకులన్నీ సంచులలో నింపుకొని తీసుకురమ్మన్నది. ఏంటికో ఏమో మరి, ఇగో 4 రోజుల నుంచి తెచ్చి పడేసిన. ఇక మరి ఇవన్నీ తీసింది ఇప్పుతున్నది, ఇక ఏం చెప్తుందో ఏమో. పూర్ణక చెప్పింది అవి తినాలి కదా రవి మనం.
పూర్ణక్క, ఇక అయితే నువ్వే చెప్పాలా ఇవన్నీ ఏంది ఏం చెప్తుర్రు?
ఆ రవి ఆలోచించు, ఇవన్నీ మరి ఎందుకు తెప్పించానంటావు నువ్వు? నీకు చాలా విషయాలు తెలుసు కదా.
పూర్ణక్క, ఇవన్నీ చూస్తే నా లెక్కతో నువ్వు ఎరువు తయారు చేద్దాం అనుకుంటున్నావు గంతే కదా?
ఆ రవి నువ్వు కరెక్టే చెప్పినావు, నేను అనుకున్నట్టుగానే నువ్వు ఆలోచించినావు. మన రైతులకు ఏదైతే అవసరమో అది ఆలోచిస్తావు, ఆ విషయాలన్నీ కూడా నువ్వు సరిగ్గా చెప్తావు. మన లలిత ఏమో ఏదన్నా మనం చెప్పినామనుకో పని, ఆ పని చేస్తుంది, చేయదని కాదు. కానీ ఎందుకు చేస్తున్నామో మరి దీనికి సంబంధించి ఒక కొత్త ఆలోచన చేద్దామని ఆలోచించదు. ఇదే బాధ లలితతోని.
ఏంది పూర్ణక్క గట్లంటావు, మొత్తం తీసి పాడేస్తారు నన్ను. మీరంటే ఇంత చదువుకున్నారు, 4 విషయాలు తెలుసుకుంటారు, గిట్లా చేద్దాం గట్లా చేద్దామని అని అంటారు, ఆలోచించి చేస్తారు. మరి నాకేం తెలుస్తుంది? మీరన్నీ చెప్పిన అయితే నేను ఎట్లన్నా చేస్తూనే ఉంటా. అయినా చెప్తే చేసేటోళ్ళు ఉండాలి కదా పూర్ణక్క. చెప్పేటోళ్ళు మస్తుగా ఉంటారు కానీ చేసేటోళ్ళు ఉంటారా? నేను మీరు ఏవి చెప్పినా కానీ అవి నేను ఎంత మంచిగా చేసుకుంటున్నా, ఒక్కనాడన్నా మెచ్చుకునే మెచ్చుకోవు. ఎప్పుడు చూడు రవినే మెచ్చుకుంటావు. ఇక రవి అంటే చదువుకున్నాడు, 4 విషయాలు తెలుస్తాయి, 4 దిక్కులు తిరుగుతాడు, సార్లను కలుస్తాడు, ఆఫీసులకు పోతాడు, చూస్తాడు, అన్ని ఆయనకు తెలుస్తాయి. నాకు ఇక నువ్వు ఒక్కదానివే కదా చెప్పేది, వాళ్ళు చెప్తారు.
తెలియదు తెలియదు అనుకుంటానే నన్ను కడిగి పారేస్తా ఉంటావే నువ్వు ఎప్పుడు చూడు. నిజమే, నువ్వు అన్నమాట చాలా బాగా చెప్పినావు. చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు కానీ చేసేవాళ్ళే తక్కువ మంది ఉంటారు. నువ్వు ఏ పని చెప్పినా ఆ పని చేస్తావు, అందుకే నువ్వంటే నాకు అంతకన్నా ఇష్టం. కాబట్టే కదా ప్రతి విషయానికి నిన్ను పిలుస్తాను ముందు, కానీ రవిని పిలుస్తానా చెప్పు నేను?
అయితే గానీ ఆ పిల్లగా అక్కడ నీళ్లు ఉన్నాయి, నీళ్ళు దూపంటే దూపెత్తుంది.
నువ్వు చేసిన పని దానికి మళ్ళీ నీళ్ళు తాగడం ఒకటి.
ఆ పిల్లగా గట్లంటావు, ఎంతసేపు అయ్యి మేము వచ్చి, నువ్వేమో ఇప్పుడే దమ్ము ఎగపోసుకుంటా ఎగపోసుకుంటా వస్తేవి. ఎంతసేపు అయ్యి మేము ఈడ పని చేయబట్టి, దూపగమ్మటి కాదా? గిన్నె నీళ్ళు ఏమంటే కూర్చున్న తడికిలో లేస్తలేడు నీ సోమరిపోతు చల్లగుండా. పూర్ణక్కనేమో లవ్ మెచ్చుకుంటది, రవి మంచోడు, మంచిగా ఆలోచిస్తాడు, మస్తు పని చేస్తాడని. ఇంకా నీళ్ళు ఏమంటే శాతనైతే లేదు.
ఇగో లలితక్క, సోమరిపోతులని చెప్పి అట్లా తీసేయకు. సోమరిపోతుల దగ్గరనే దిమాగ్ బాగుంటది, కూసున్న దగ్గరనే ఉన్న పని ఈజీగా ఎట్లా చేయాలని చెప్పి ఆలోచన చేస్తారు. అందుకోసం సోమరిపోతులు ఉండాలి.
రవి అవన్నీ మాటలు చెప్పే బదులు అది అడిగినప్పుడు దానికి కొన్ని నీళ్ళు ఇవ్వడానికి ఏం బాధ నీకు?
ఇగో లలితక్క, కడుపుండ తాగు. పూర్ణక్క, ఇప్పుడు చెప్పు ఇక, ఇప్పుడు ఈ ఆకులతో చేసేరు ఒక్కటి సరిపోతుందా లేకపోతే ఇంకేమైనా చేయబడుతుందా మనం పొలానికి బలం ఏనికి?
అదే రవి, ఇది పచ్చి ఆకు ఎరువులతో మనం తయారు చేసుకునేది కాబట్టి ఇది సేంద్రియ ఎరువు లాగానే పనిచేస్తుంది. కాకపోతే ఈ సేంద్రియ ఎరువులు అనేవి ఇది ఒకటే కాకుండా ఇంకా రకరకాలు ఉంటాయి. అందరు రైతులు చేసుకునేది పశువుల పేడ ఎరువు అయితే మనకందరికి తెలుసు కదా, అదొకటి చేసుకుంటారు. అట్లనే ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట.
అవు పూర్ణక్క, ఇప్పుడు నువ్వు ఈ ఒక్క పచ్చాకు ఎరువు కాకుండా ఇంకా వేరే వేరే అన్నావు కదా, అది మళ్ళీ నేను అడుగుతా. గానీ ఇప్పుడు ఈ పచ్చాకు ఎరువులల్లో ఏ ఆకులు తెమ్మన్నావు నువ్వు? మరి ఇప్పుడు లలిత ఏం తీసుకొచ్చింది? లలిత ఇప్పుడు నీకు బాగా గుర్తుంటుంది అన్నావు కదా, ఇప్పుడు ఏమేమి తెచ్చినావు నాకు చెప్పు ఒకసారి, మర్చిపోకుండా ఉన్నావు లేదు చూద్దాం ఒకసారి.
అగో రవి గట్లంటావు, నేను చేసిన పని నాకెరకుండదా? పూర్ణక చెప్పినట్టే తీసుకొచ్చిన నేను. కానగాకు తెచ్చినా, తూటాకు తెచ్చినా, తంగేడాకు తెచ్చినా, యాపాకు తెచ్చినా, జిల్లెడాకు తెచ్చినా. ఇగో రెండు పేర్లు చెప్పింది, ఆ పేర్లు అయితే నాకు ఎరకలేదు. ఆడ మన చెరువు కట్ట మీద ఉంటే ఆ చెట్ల కాడికి పోయి అవి కూడా తీసుకురా అన్నది. అవి ఇట్లా పేర్లు అయితే తెలియదు కానీ రవి అవి కూడా తీసుకొచ్చిన. మరి అవి ఏం పేర్లు పూర్ణకని చెప్తుంది, నాకు తెలియదు.
ఆ రవి చూడు, లలిత ఎంత బాగా చెప్పిందో ప్రతి ఆకు గురించి. మరి ఇప్పుడు తెలియదన్న ఆకులు ఏంటి అంటే ఈ మధ్య మనం వాడుతున్నాం కదా, రైతులందరూ కూడా పెడుతున్నారు, ఇవి గ్లైరిసీడియా అనే మొక్కలు. ఆ ఆకులు కూడా తీసుకురమ్మని చెప్పినా, అట్లనే గుర్రపుడెక్క ఆకులు కూడా తెమ్మని చెప్పిన. అవి రెండు పాపం లలిత అర్థం కాలేదు, అది చెప్పలేకపోయింది.
ఆహా గట్లనా. మరి ఇప్పుడు పూర్ణక్క ఇది కాకుండా మరి వేరే రకం ఎరువులు తయారు చేసుకోవచ్చు అన్నావు కదా, మరి ఏమేమి ఎరువులు తయారు చేసుకోవచ్చు మనం?
అవును రవి, రకరకాలు ఉంటాయి ఈ సేంద్రియ ఎరువులు. మనం ఏమేమి తయారు చేసుకోవచ్చు అంటే ముందు పశువుల పేడతో మనం తయారు చేసుకుంటాం రైతులందరం, అది అందరికీ తెలిసిందే. అట్లనే కంపోస్ట్ ఎరువు తయారు చేసుకోవచ్చు, అట్లనే జీవాల ఎరువు తయారు చేసుకోవచ్చు, కోళ్ల ఎరువు, ఇంకా పచ్చి రొట్టె ఎరువులు, చెరుకు మడ్డి. ఇక మనం ఇప్పుడు తయారు చేస్తున్నది పచ్చి ఆకు ఎరువులు. మన భూములు సారం అంతా పోయిందని అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ అందరు రైతులు కూడా ఇది మొదలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఒకప్పుడు మన పెద్దోళ్ళు చేసినయే, ఇప్పుడు మనం చేయాల్సిన అవసరం వచ్చిందని మనకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు మనం చేయడం మొదలు పెట్టినాం మళ్ళీ.
అవో పూర్ణక్క, ఇప్పటిదాకా నువ్వు మస్తు ఎరువుల గురించి చెప్పినావు, అవన్నీ కొద్దిగా గొప్ప నాకు తెలుసు. కానీ ఈ బయోగ్యాస్తో మనం ఎరువెట్ట తయారు చేసుకుంటాం అంటే, బయోగ్యాస్ నేను ఒక ఊర్లో చూసినా వాళ్ళు వంట చేసుకోవడానికి వాడుకుర్రు, మరి దాని నుంచి ఎరువు ఎట్లా వస్తుంది?
అయితే రవి, ఈ బయోగ్యాస్ అంటే ఏంటంటే చిక్కగా తయారు చేసిన పశువుల పేడ ద్రావణాన్ని మనం కొన్ని రోజుల పాటు ట్యాంకుల్లో గాలి తగలకుండా మురుగబెడతాం కదా, మురుగబెట్టినప్పుడు సూక్ష్మజీవులతోని ఒక వాయువు అనేది వెలువడుతుంది అనమాట. దాన్నే మనం గోబర్ గ్యాస్ అంటాం. మనము ఆ వచ్చే వాయువుని గ్యాస్ లాగా వాడుకుంటాం కదా, వాడుకున్నాక మిగిలిపోయినటువంటి పేడ ఉంటది కదా, అదే మనము సేంద్రియ ఎరువులాగా వాడుకుంటాం అనమాట పొలాల్లో.
ఈ పెండతో గోబర్ గ్యాస్ తయారు చేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయింది మనం పొలం వేసుకుంటే అది మన బలం అవుతుందా లేకపోతే గంతేనా? అదిగా
ఎందుకు బలం ఉండదు రవి, చాలా బలం ఉంటది. ఇందులో 50-60% మిథేన్ ఉంటది, 30-40% బొగ్గు పులుసు వాయువు ఉంటది, 10% హైడ్రోజన్ ఉంటది. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అది మనకు మంచి సేంద్రియ ఎరువులాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓ గ్యాసు గ్యాసు గ్యాస్ అని తలిగిండ్రు. పెడనే లేదు, ఎడికలే తయారు చేస్తారు పూర్ణక్క గ్యాసు. ఉన్న బర్రెలన్నీ అమ్మేసుకుంటున్నారు, ఒక్కలన్న బర్రెలనే తాగుతలేరు. మన ఊర్లో ఎన్నుగానే ఉండే బర్రెలు అప్పట్లో చూస్తే, ఇప్పుడు చూడు ఇంటికి ఒక్క బర్రె లేదు. ఏడికలే తీసుకొస్తారు పెండ, ఎట్లా తయారు చేసుకుంటారు?
అందుకేనే లలిత పాడి పంట అన్నారు. పాడి ఉంటేనే పంట ఉంటదని అర్థం. అవి రెండు కూడా ఒకదానికొకటి సంబంధం ఉన్న విషయాలు కాబట్టి మరి శాస్త్రవేత్తలైనా కానీ అధికారులైనా కానీ పశువుల్ని పెంచండి పెంచండి అంటున్నారు. ఎందుకంటే మరి మన పంటలు బాగుండాలంటే పాడి ఉండాలి. ఏం చేస్తాం మరి, రైతులు మాత్రం ఏవేవో కారణాలు చెప్తున్నారు పశువుల్ని పెంచమంటే.
ఏం చెప్పాలా పూర్ణక్క, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క సమస్య గట్లని చెప్పి మస్తు మంది పశువులు పెంచుతలేరు.
రవి, సమస్యలున్నాయి, పశువులు పెంచుతలేరు అందరు అని అంటున్నావు నువ్వు. సమస్యలు ఎప్పుడు ఉంటాయి మరి రైతులకు? మరి ఏదో ఒకటి ఆలోచించుకోవాలి కదా. బర్రెలు లేకపోతే మరి పంటలు ఎట్లా పండుతాయి? కావాలా కదా మరి పెండ అయితే. పెండ లేకపోతే మరి ఎరువు ఎట్లా వేసుకుంటారు? ఆనలు పడంగానే పసుపు ఇత్తనం ఎత్తుతారు. మరి అందులోకి ఇప్పుడు లారీలకు లారీలు తెచ్చిపోయాల బర్రెల పెండ. మరి ఏడికెళ్ళ తీసుకొస్తారు? ఏదో ఒకటి ఆలోచించుకుంటేనే కదా మరి ఎట్లా చేస్తే కరెక్ట్ అవుతుంది, ఎట్లా చేయాలా ఏం కథ అని ఆలోచించుకొని చేసుకోవాలా. మొత్తానికి పెంచకుండా ఉంటే ఎట్లా? అది కాకుండా ఇప్పుడు మళ్ళీ పూర్ణక్క చెప్పే ఎన్ని ఎరువులు చెప్పింది, ఆ ఎరువులలో ఏదో ఒకటన్నా వేసుకోవచ్చు కదా. ఇక ఒకటే దాన్ని పట్టుకొని కూర్చుంటామనంటే ఏడికెళ్ళ అవుతుంది? భూమిలో ఏమో ఎరువులు వేసి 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 భూమిలో సారం లేకుండా వేస్తురనేమో మన ఆఫీసర్ వాళ్ళు వచ్చి అంటున్నారు. మరి గిట్లా వేసుకుంటేనే కదా మరి భూమికి బలం ఉంటది, పంటకు బలం ఉంటది.
రవి చూసినావా, లలితకు తెలియదు తెలియదు అని మన ఇద్దరం అంటాం గాని ఎంత మంచి చెప్పింది. అంటే సమస్యలు అనేవి ఎప్పటికుంటే సమస్య నుండి పరిష్కారం వెతకాలి అనేది లలిత ఉద్దేశం.
అవు పూర్ణక్క, ఇప్పుడు నువ్వు సమస్య ఉంటే సమస్యను ఎట్లా తీరు పరిష్కారం చేసుకోవాలంటివి. మరి ఇప్పుడు మనకు పెండ దొరకకపోయే, పెండ లేకపోతే వేరే ఎరువులు తయారు చేసుకోవచ్చు అన్నావు. అదే ఇప్పుడు బయోగ్యాస్ అంటివి, లేకపోతే కంపోస్ట్ ఎరువు అన్నావు, మళ్ళీ కోలేరు అన్నావు, అవి అన్నావు కానీ దాని గురించి మొత్తం ఏం చెప్పపోతివి.
ఏ ఊకో రవి, నీకైతే ఎప్పుడు ఆగమే. చెప్పకుంటే ఏం చేస్తుంది? ఊకే అది చెప్పుడు ఇది చెప్పుడు అనుడు కాదు. ఆకలి అవుతుంది పూర్ణక్క, ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ఇంత కడుపు లెంకుతుండే, ఏమైందేమో ఆగమగ నొక్కుని వచ్చింది అయిపోయా. ఆకలి అంటే ఆకలి అవుతుంది పూర్ణక్క నాకు. ఈ రవి అన్న వచ్చేటప్పుడు జరగా అక్కడికి వెళ్ళి ఏమైనా కొనుక్కొని అత్త అయిపోతుండే కదా. ఎప్పుడు చేతులు ఊపుకుంటూ వస్తాడు, వాళ్ళని ఏమైనా పెడితే మంచిగా తిందామని హాయిగా. ఏమైతుంది ఏమైనా కొనుక్కొని వస్తే? ఎప్పుడు మంది కష్టపడు కాదు రవి, మనం కూడా వాళ్ళకి పెట్టాల. ఇప్పుడు ఆకలి అవుతుందంటే కూడా నువ్వు పోయి తీసుకొచ్చి ఇచ్చేటట్టు లేవు. కానీ పూర్ణక్కయ్య చెప్పు, ఏం చెప్తావో.
రవి పోయి తీసుకొస్తే బాగుంటుండే కానీ ఇక మరి ఆ కొనకు పోయి ఏం తీసుకొస్తాడు. ఈ లలిత నీకు ఒక మాట చెప్తాను, నీ కడుపు నిండిపోతుంది. నేను మొన్న ఏదో ఆరోగ్యం బాగాలేదని డాక్టర్ దగ్గర పోయినుంటి, మీకేం సమస్య లేదు ఏం లేదు, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు కానీ మీ స్నేహితుల్ని కలవండి అప్పుడప్పుడు అన్నాడు. ఆ మాటనే నాకు నిజంగా చాలా సంతోషమైంది. ఈ మాట వింటే నీ కడుపు నిండుతుంది అనుకుంటున్నాను నేనైతే.
నిజం పూర్ణక్క నువ్వు అన్నదైతే. ఎప్పుడైనా కానీ మన ముగ్గురం కలిసి ఇట్లా మాట్లాడుకుంటే మనసంతా ఇట్లా తృప్తిగా అనిపిస్తుంది. మన సుఖం మాట్లాడుకుంటాం, కష్టం మాట్లాడుకుంటాం, నాలుగు విషయాలు తెలుస్తుంది, గమ్మత్ అనిపిస్తుంది.
ఇందాక మనం ఏమనుకున్నాం, మళ్ళీ మన మాట ఎటో పోతుంటది, మనం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోతూనే ఉంటాం. ఇప్పుడు మనం తయారు చేసింది ఏంటంటే పచ్చి ఆకెరువులు. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, బయోగ్యాస్ తో తయారైన వ్యర్థాలను వాడుకొని కూడా మనం ఎరువులాగా వాడుకోవచ్చు అనుకున్నాం. ఇక పశువుల పేడ అయితే మనకు అందరికి తెలిసిందే. అట్లనే కంపోస్ట్ ఎరువు అని కూడా ఒకటి మనం తయారు చేసుకోవచ్చు లలిత. ఇది ఎంత బాగుంటదంటే ఎత్తైన ఒక ప్రదేశంలో 1 మీటర్ లోతు, 1 మీటర్ వెడల్పు, ఇక మనకి ఎంత కావాలంటే అంత లోతు పెద్దగా ఒక గొయ్యి తవ్వుకోవాలి. తవ్వుకొని అందులో పొలంలో దొరికే చెత్త అంతా కూడా మనం ఆ గొయ్యిలు వేస్తా పోవాలి. అట్లనే ఏం చేయాలంటే మధ్య మధ్యలో పేడ కలిపిన నీళ్ళని కూడా మనం దాని మీద చల్లుతూ ఉండాలి.
అయితే ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8-10 కిలోలు సూపర్ ఫాస్ఫేట్ మనం తీసుకోవాలి. ఒక్కొక్క పొరలో వేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఏం చెప్పుకున్నాము, ఈ గొయ్యి తవ్వుకున్నాక 30 సెంటీమీటర్ల మందం పొరల్లాగా మనం చెత్త వేసుకుంటూ పోతున్నాం కదా, అట్లనే పేడ కలిపిన నీళ్ళని చల్లుతా ఉన్నాం. అట్లనే ఈ 8-10 కిలోలు సూపర్ ఫాస్ఫేట్ తెచ్చుకొని ఒక్కొక్క పొరలో వేసుకుంటూ పోవాలి. అట్లా మనము భూమి మట్టానికి వచ్చే వరకు, అంటే ఒక అర్ధ మీటర్ ఎత్తు వరకు ఇట్లా చెత్త నింపుకుంటూ పోవాలి. తర్వాత ఏం చేయాలంటే పైన అంత మంచి పేడ మట్టితోని అలకాలి. దాన్ని అంతా అలకేసి ఒక 3-4 నెలలు ఉంచినాం అనుకో, అది మంచి కంపోస్ట్ లాగా తయారవుతుంది అనమాట. దీన్ని మనం పొలాల్లో వాడుకోవచ్చు. ఇది ఎంత సులువు చూడు లలిత, ప్రతి రైతు కూడా తయారు చేసుకోగలిగేటటువంటిది ఇది. అట్లనే ఏ మాత్రం కూడా పెద్ద ఖర్చు లేదు, ఏం లేదు దీనికి.
పూర్ణక్క మంచిగా ఉన్నది మరి ఇది. మరి గీంత చేసుకునేందుకు ఏమైతుంది మనుషులకు?
అవును లలిత, ఇంత చిన్న విషయాలు మనము అర్థం చేసుకుంటే చాలా పెద్ద విషయాలు అయిపోతాయి అవే. మరి భూమిలో సారం అయితే రోజు రోజుకి తగ్గిపోతుంది, మరి నీళ్లు కూడా అయిపోతున్నాయి. ఇవన్నీ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే మనం పొలాల్లో మనం వేసే రసాయన ఎరువుల వల్లనే ఎన్నో తప్పులు చేస్తున్నాం మనం. ఇంతకు ముందు కూడా నేను చెప్పినా కదా నీకు.
నువ్వు చెప్పింది మర్చిపోతున్నా పూర్ణక్క నేను.
గంతేనా లలిత, నువ్వు గీడుండి గిట్లా మాట్లాడుతున్నావు, పట్నం గిట్లా పోతేవంటే నీకు పీల్చుకుంటానికి గాలి కూడా చక్కగా దొరకది. ఊర్లుండి మనం గింత మంచిగా ఊరిని కాపాడుకుంటాం. పట్నంలో చూస్తేవంటే ఏ మూల చూసినా అడుగు అడుగున నీకు ప్లాస్టిక్ కవర్ కనబడుతుంది. ఇక మనుషులు చేసే తప్పుడుతోని మన వాతావరణం మొత్తం ఖరాబ్ అయిపోయింది. వర్షాల టైంలో ఎండలు కొడుతున్నాయి, ఎండల టైంకి వర్షాలు పడుతున్నాయి. ఇక గిట్లా అయితే మనం వ్యవసాయం ఎట్లా చేస్తామో ఏమో. ఇక
మీ ఇద్దరికి ఎట్లయితే అర్థమైందో అందరు రైతులు కూడా ఇట్లా అర్థం చేసుకోవాలి. అందరు రైతులే కాదు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇట్లా వాతావరణాన్ని మనం బాగుంచితే మనం అందరం బాగుంటాం, మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన పంటలు బాగుంటాయి, మన భూములు కూడా బాగుంటాయి. అయితే రవి, నువ్వు ఒక విషయం గమనించినావా ఇవాళ? ఎప్పుడు మనం లలితని సేంద్రియ ఎరువు వాడుకోవాలి వాడుకోవాలంటే మన ఇద్దరితోనే అసలు కలవని కలవకపోతుండే లలిత, మనకే అన్ని విషయాలు చెప్పింది ఇవాళ లలిత.
అవు పూర్ణక్క, నువ్వు వారం వారం ఆమె కొత్త విషయాలు చెప్పబడుతుంది, గవన్నీ విని ఆమె హుషారైపోయింది. ఇక
ఇందాక అనుకున్న ఎరువుల్లో ఇంకొక రెండు మనం మర్చిపోయినాము. అదేంటంటే ఈ కోళ్ల ఎరువు ఒకటి వాడుకోవచ్చు మనం పొలాల్లో. దాంతో కూడా మన భూసారం మంచి పెరుగుతుంది, పంటలకి చాలా మంచి దిగుబడి వస్తుంది మనకి. అట్లనే ఇక పచ్చి రొట్టె ఎరువులు అయితే నీకు తెలిసిందే, మన ఈ జీలుగా, జనుము, అలసంద, పిల్లి పెసర, పెసర, మినుము ఇవన్నీ కూడా మనం పొలాల్లో చల్లుకొని భూమిలో కలియ దున్నేసుకుంటే మనకి అట్లా కూడా చాలా మంచి భూసారం లాగా పనిచేస్తుంది అవి. ఇట్లా రైతులందరూ కూడా వాళ్ళ వాళ్ళకి అందుబాటులో ఉండేటటువంటి ఎరువులను తయారు చేసుకుని వాడుకుంటే మరి భూములు ఆరోగ్యంగా ఉంటాయి. మనం ముందు తరాల వాళ్ళకు కూడా మంచి భూమిని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
లలిత, పూర్ణకి చెప్పిన అన్ని విన్నావు కదా, అన్ని యాద పెట్టుకోవాలి. అప్పంచి ఆకలి ఆకలి అంటున్నావు కదా, మనం ముగ్గురం కలిసి మా ఇంటికి పోదాం. ఎప్పుడు తినుడు కాదు పెట్టాలన్నావు కదా, మా ఇంట్లో తిని గ్రామ పంచాయతీలో ఇలా తోలుబొమ్మల ఆటలు ఉంది చూద్దాం, బాగా తినాలి, పా పోదాం.
అబ్బా ఎన్ని రోజులు అయింది రవి ఈ మాటిని. తోలుబొమ్మలాట అంటే గప్పుడెప్పుడో చిన్నగా ఉన్నప్పుడు పోతుంటిమి ఊళ్ళో ఆడుతుంది కస్తే. ఆ రోజులన్నీ ఎటు పోయినాయో ఏమో. అయినా కానీ మనూళ్ళకి ఇదేంది కొత్తగా ఎన్నెళ్ళేంది బాగానే ఆడిపిస్తురు.
అదేంటంటే లలిత, ఇప్పుడు సేంద్రియ ఎరువులు మనం అందరికీ చెప్తున్నాం కదా వేసుకోవాలి. ఇంతకుముందు మన తాతలు ముత్తాతలు వాడిర్రు, మళ్ళా మనం వాడుతున్నాం కదా ఇప్పుడు. అది ఎట్లనో మన జానపదాలు ఏవైతే ఉన్నాయో అందరు మర్చిపోయారు. మనకు తెలవాలన్నా ముందు తరాలు తెలవాలన్నా అవి ఎట్లను మనం బతికించుకోవాలి. గందుకోసమనే గ్రామ పంచాయతీలో అవి వాడిపోయాలని చెప్పి నిర్ణయం చేసిర్రు.
ఎన్ని గంటలకు ఉంటదే ఏం కథ మరి? నేనైతే వస్తాను, నాకైతే ఇప్పుడే ఆకలి అవుతున్నది, ఎప్పుడు పోనో ఎప్పుడు అంట చేసుకున్నా. ఆవు కానీ మీ ఇంటికి రమ్మన్నావు కదా తింటేందుకు, ఇక అటే పోయి అక్కడికి వెళ్ళి అటే పోదాం.
మంచి చెప్పినావు రవి. మరి మీ ఇంటికి వెళ్ళి కూడా చాలా రోజులైంది. లలిత నడు వెళ్దాం, రవి వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేసి సాయంత్రం గ్రామ పంచాయతీకి వెళ్దాం.
ఇంతవరకు మీరు రైతన్న జరపైలం ముచ్చట్లు విన్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.